ఈ అబ్బాయి కొడుకు, ఈ అమ్మాయి బిడ్డ.
అన్న, కొంచెం వెనక జరగండి, వెనక రండి.
బాబాయ్
ఆదిత్య, నువ్వు కూడా ఇక్కడ. అన్న, కొంచెం
నువ్వేం చదువుకున్నావు తల్లి? నువ్వు కూర్చో తల్లి, కూర్చో.
కూర్చున్నాను, కొంచెం వెనక రండి అబ్బా.
డిగ్రీ చదివి దుబాయ్ పోయినా. దుబాయ్లో ఎక్కడ చేస్తున్నావు? ఎవరున్నారు మనలో అక్కడ? ఎవరైనా తీసుకుపోయిందా? బాగానే ఉందా? ఇబ్బంది నాకు.
5 మంత్స్ ఉండగానే ఈ ఇన్సిడెంట్ జరిగింది, వచ్చేసింది. 5 మంత్స్.
మీరు బి ఫార్మసీ ఎక్కడ?
కరీంనగర్.
కరీంనగర్లో. ఇప్పుడు లక్ష్మణరావు సార్ ఏం చెప్పిండంటే నాకు, తన చదువు అంతా నేను చూసుకుంటా అని చెప్పిండు. నీకు నేను ఇచ్చే మాట ఏంటంటే, నువ్వు చదువు కంప్లీట్ చేయి బి ఫార్మసీ, నీకు మంచి ఉద్యోగం ప్రైవేట్ ఇండస్ట్రీలో ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే నాకు తెలిసిన ఫార్మాస్యూటికల్ కంపెనీలు చాలా మంది ఉన్నారు. నువ్వు వెంటనే నేను చదువుకున్నాక చదువుతా అంటే ఎం ఫార్మసీ చదువుకున్నా పర్వాలేదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతా అంటే అది కూడా చదివిస్తా. కాదంటే నేను ఉద్యోగం చేస్తానా అంటే ఉద్యోగంలో కూడా నేనే పెట్టిస్తాను, నువ్వు టెన్షన్ పడకు. ఇప్పుడు అన్న ఇట్లా జరగడము మొత్తం రాష్ట్రం అంతా షాక్ అయింది. ఇట్లా ఎలక్షన్ మళ్ళీ చనిపోయినాక తన మీద ఎంత ప్రేమ ఉంటే గెలుస్తాం చెప్పు. క్యాండిడేట్ చేయాలి రేపు లక్షలు పోసి ఖర్చు పెట్టి కింద పడి మీద పడి కాలు పట్టుకుంటే గెలుస్తాం. కానీ మరి అరే జరుగు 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 ఫోటో కడ్డం.
వెనక ఫోటో.
కానీ ఎంత ప్రేమ ఉన్నా చెప్పు మీ నాయన మీద. గొప్ప వారసత్వం ఇచ్చిపోయింది మీకు. నాకు తండ్రులు తాతలు ఇచ్చేటి గదే గొప్ప పేరు, వారసత్వం. మేము మిగతా వాటికి మేము ఉన్నాం అందరం, అర్థమైందా? మీ చదువు, మీ ఉద్యోగం రెండు నా బాధ్యత. లక్ష్మణ నాది, మా ఇద్దరి బాధ్యత. ఎంత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అను? Third year, no problem. ఒకవేళ తను ఎం ఫార్మసీ చదువుతా అంటే చదివిస్తా. లేదు బిడ్డ, లేదు నేను అన్న నేను జాబ్ చేస్తా నాకెందుకు అనుకుంటే నువ్వు జాబ్ కూడా నేను పెట్టిస్తా, ఓకేనా? నువ్వైతే మంచిగా ఉన్నావు కదా, జవలల్లిలో ఉంటావా మళ్ళీ పోతావా? మళ్ళీ వస్తావా? అమ్మా భయపడకు, ఇద్దరు పిల్లలు నీకు, ఇద్దరు పిల్లలు మంచిగా మంచిగా మాణిక్యాలంటి పిల్లలు నీకు ఇద్దరు చదువుకుంటాను, మంచిగా కాపాడుకుందాం, మంచి ప్రశాంతంగా ఉండు. సరే అయింది అయింది, ప్రాబ్లం ఏం చేయలేదు, నువ్వు ధైర్యం ఉండు అంతే. పిల్లల కోసం ధైర్యం ఉండు, అన్ని రకాలుగా అండగుంటాం. ఏం అవసరం ఉన్నా we are with you, మీతో ఉంటాం, ఓకేనా? సారు రవిశంకర్ సారు చొప్పదండి మాజీ ఎమ్మెల్యే, ఉమక్క మన కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, అరుణాకే మన సిరిసిల్ల జిల్లా పరిషత్ చైర్మన్ అందరం వచ్చి నీకు ధైర్యం చెప్తానికి వచ్చినాం. నీకు నీ పిల్లలకు మేము ఉంటాం నీతో, నీకు భయపడకు. ఓకే,
మనకి 24 ఏళ్ళకి వెళ్ళి మన పార్టీకి ముఖ్య కార్యకర్త, నెంబర్ 1 లీడర్.
అందుకే అంటాను ధైర్యంగా ఉండు బిడ్డ, ధైర్యంగా ఉండు. We are with you, anything మేము ఉంటాం. ఏం అవసరం ఉన్నా సార్ ఫోన్ చేయి డైరెక్ట్. ఓకేనా?
లేదా సారు చరణ్ సార్ ఉన్నాడు, అమ్మ ఉన్నాడు, వాళ్ళు మీకు ఏమన్నా ఏం ప్రిపేర్ చేయలేదు.
ఇక వాళ్ళు ఎట్లా ఉన్నారు. నువ్వు చదువు అయిపోగానే ఉద్యోగం నీకు పెట్టించి పెడతా. ఓకేనా?
ఈ అబ్బాయి కొడుకు, ఈ అమ్మాయి బిడ్డ.
అన్న, కొంచెం వెనక జరండి, వెనక రండి.
బాబాయ్
అయితే నువ్వు కూడా ఇక్కడ. అన్న, కొంచెం
ఏం చదువుతున్నావు? నువ్వు కూర్చో తల్లి, కూర్చో.
కూర్చున్నాను, కొంచెం వెనక రండి అబ్బా.
డిగ్రీ చదివి దుబాయ్ పోయినా. దుబాయ్లో ఎక్కడ చేస్తున్నావు? ఎవరున్నారు మన వాళ్ళు అక్కడ? ఎవరైనా తీసుకుపోయిందా?
ఫ్రెండ్ వెళ్ళాను సార్, నన్ను రిఫర్ చేస్తాను.
బాగానే ఉందా?
బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏమైనా?
5 మంత్స్ ఉండగానే ఈ ఇన్సిడెంట్ జరిగింది, వచ్చేసింది. 5 మంత్స్.
మీరు బి ఫార్మసీ ఎక్కడ?
కరీంనగర్.
కరీంనగర్లో. ఇప్పుడు లక్ష్మణ్ రావు సార్ ఏం చెప్పిండంటే నాకు, తన చదువు అంతా నేను చూసుకుంటా అని చెప్పిండు. నీకు నేను ఇచ్చే మాట ఏంటంటే నువ్వు చదువు కంప్లీట్ చేయి బీ ఫార్మసీ, నీకు మంచి ఉద్యోగం ప్రైవేట్ ఇండస్ట్రీలో ఇప్పించే బాధ్యత నాకు. ఎందుకంటే నాకు తెలిసిన ఫార్మాస్యూటికల్ కంపెనీలు చాలా మంది ఉన్నారు. నువ్వు వెంటనే నేను చదువుకున్నాక చదువుతా అంటే ఎం ఫార్మసీ చదువుకున్నా పర్వాలేదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతా అంటే అది కూడా చదివిస్తా. కాదంటే నేను ఉద్యోగం చేస్తానా అంటే ఉద్యోగంలో కూడా నేనే పెట్టిస్తాను, నువ్వు టెన్షన్ పడకు. ఇప్పుడు అన్న ఇట్లా జరగడము మొత్తం రాష్ట్రం అంతా షాక్ అయింది. ఇట్లా ఎలక్షన్ మళ్ళీ చనిపోయినాక తన మీద ఎంత ప్రేమ ఉంటే గెలుస్తాం చెప్పు. క్యాండిడేట్ ఇవాళ రేపు లక్షలు పోసి ఖర్చు పెట్టి కింద పడి మీద పడి కాలు పట్టుకుంటే గెలుస్తాం. కానీ మరి అరే జరుగు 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 ఫోటో కడ్డం.
వెనక ఫోటో.
కానీ ఎంత ప్రేమ చెప్పు మీ నాయన మీద. కాబట్టి గొప్ప వారసత్వం ఇచ్చిపోయింది మీకు. నాకు తండ్రులు తాతలు ఇచ్చేటి గదే గొప్ప పేరు, వారసత్వం. మేము మిగతా వాటికి మేము ఉన్నాం అందరం, అర్థమైందా? మీ చదువు మీ ఉద్యోగం రెండు నా బాధ్యత. లక్ష్మణ నాది, మా ఇద్దరి బాధ్యత. ఎంత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అను థర్డ్ ఇయర్, నో ప్రాబ్లం. ఒకవేళ తను ఎం ఫార్మసీ చదువుతా అంటే చదివిస్తా, లేదు బిడ్డ లేదు నేను అన్న నేను జాబ్ చేస్తా నాకెందుకు అనుకుంటే నువ్వు జాబ్ కూడా నేను పెట్టిస్తాను. ఓకేనా? నువ్వైతే మంచిగా ఉన్నావు కదా జవహర్లాల్, ఉంటావా మళ్ళీ పోతావా?
వెళ్తా సార్.
మళ్ళీ వస్తావా? అమ్మా భయపడకు, ఇద్దరు పిల్లలు నీకు.
అరే నువ్వు అట్లా చేయకు.
ఇద్దరు పిల్లలు మంచిగా మంచిగా మాణిక్యాలంటే పిల్లలు నీకు ఇద్దరు చదువుకుంటారు, మంచిగా కాపాడుకుందాం, మంచి ప్రశాంతంగా ఉండు. సరే అయింది అయింది, ప్రాబ్లం ఏం చేయలేదు, నువ్వు ధైర్యం ఉండు అంతే. పిల్లల కోసం ధైర్యంగా ఉండు, అన్ని రకాలుగా అండగా ఉంటాం. ఏం అవసరం ఉన్నా we are with you, నీతో ఉంటాం. ఓకేనా? సారు రవిశంకర్ సారు, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే, ఉమక్క మన కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, అరుణాకే మన సిరిసిల్ల జిల్లా పరిషత్ చైర్మన్, అందరం వచ్చి నీకు ధైర్యం చెప్తానికి వచ్చినాం. నీకు నీ పిల్లలకు మేము ఉంటాం నీతో, నీకు భయపడకు. ఓకే రైట్ బిడ్డ,
మనకి 24 ఏళ్ళకి వెళ్ళి మన పార్టీకి ముఖ్య కార్యకర్త, నెంబర్ 1 లీడర్.
అందుకే అంటాను ధైర్యం ఉండు బిడ్డ, ధైర్యం ఉండు. We are with you, anything మేము ఉంటాం. ఏం అవసరం ఉన్నా సార్ ఫోన్ చేయండి డైరెక్ట్. ఓకేనా?
లేదా సారు చరణ్ సార్ ఉన్నాడు, అమ్మ ఉన్నాడు.
వాళ్ళు ఎట్లా ఉన్నారు,
వాళ్ళు నీకు ఏమున్నా ఏం ప్రిపేర్ చేయలేదు.
నువ్వు చదువు అయిపోగానే ఉద్యోగం నీకు పెట్టి పెడతా. ఓకేనా?
మెల్ల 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 మెల్ల.